మనం చాలామందిని డిఫరెంట్ వేలో చాలామందిని ప్రేమిస్తూ ఉంటాం. అంటే ఒక తల్లిదండ్రులుగా పిల్లల్ని బాగా ప్రేమిస్తాం. ఒక భార్య ఒక భర్తగా వాళ్ళిద్దరూ చాలా ప్రేమించుకుంటూ ఉంటారు. లేదా ఇతరుల పట్ల చాలా జాలి, దయ చూపిస్తూ ఉంటాం. దానివల్ల మనకి కొన్నిసార్లు నష్టాలు జరుగుతాయి. అది ఏమిటి అనేది ఒక కథలో మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన దేశంలో యాక్చువల్గా ప్రేమ, జాలి, దయ, కనికరం అనేది ఎక్కువగా ఉంటాయి. దానివల్లే మనం అలా ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి చాలా సమస్యలు ఎదురవుతాయి. ఒక బుద్ధుని దగ్గరికి వెళ్ళి ఆ బుద్ధుని అడుగుతాడు, మీరు చెప్పినవన్నీ నేను పాటిస్తున్నాను, నా రాజ్యంలో సమస్యలు ఎదురయ్యాయి, నేరాలు ఘోరాలు ఎక్కువైపోయాయి, ఎవరు కూడా నన్ను ఒక రాజులాగా చూడట్లేదు, అసలు నేనంటే భయం లేదు. చాలామంది ప్రజలు అనుకుంటున్నారు, ఈ రాజ్యంలో ఉండేదానికంటే వేరొక రాజ్యానికి వెళ్ళిపోదాము, ఇక్కడ మనకి సేఫ్ లేదని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి ఆ బుద్ధుడి దగ్గరికి వచ్చి ఆ రాజు అడుగుతాడు. అప్పుడు ఆ బుద్ధుడు రాజుగారితో అంటారు, అయ్యా, మీరు నా బోధనలు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాని నుండి నీకు ఏం అర్థమైందో చెప్పు. ఒక సన్యాసి ప్రతి ఊరు తిరుగుతూ ఉంటాడు. అలాగే ఒక ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అందమైన ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కింద ఒక పుట్టలో పాము ఉంటుంది. ఆ సన్యాసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ధ్యానం చేద్దాం అనుకుంటాడు. కానీ అక్కడ ప్రజలందరూ వచ్చి ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళొద్దు, అక్కడ చాలా భయంకరమైన పాము ఉంది, అది కనుక కాటేసిందంటే చనిపోతావు, ఆ చెట్టు దగ్గర మాత్రం వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటారు. ఆ సన్యాసి దాన్ని ఏం పట్టించుకోకుండా చెట్టు దగ్గరికి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉంటాడు. కొంత సమయం అయిన తర్వాత ఆ చెట్టు ఆ పుట్టలో నుంచి ఒక విషసర్పం వచ్చి బుసలు కొట్టుకుంటూ ఆ సన్యాసి దగ్గరికి వస్తుంది. ఆ సన్యాసి దగ్గర రాగానే ఆ సన్యాసి దాన్ని అలా చూసి భయపడకుండా మళ్ళీ ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఆశ్చర్యంగా ఆ పాము మాట్లాడడం మొదలుపెడుతుంది. ఏ మనిషి, నీకు అర్థమవుతుందా? నేను భయంకరమైన విషసర్పాన్ని, నేను గనక కాటు వేస్తే చనిపోతారు, నేనంటే నీకు కొంచెం కూడా భయం లేదు అని ఆ పాము అతనితో మాట్లాడుతూ ఉంటుంది. అతను దాన్ని చూసి, నేనెందుకు నీకు భయపడాలి? నాకు చావంటే భయం లేదు. నీకు చావంటే భయం ఉంది కనుక నువ్వు ఎవరిని పడితే వారిని కరిచి చంపేస్తున్నావు, నువ్వు భయపడుతున్నావు కాబట్టి అని ఆ సన్యాసి ఆ పాముతో అంటాడు. ఆ పాము ఒక్క నిమిషం ఆలోచించి ఆ సన్యాసి దగ్గరికి వచ్చి, అవును మీరు చెప్పింది కరెక్టే, నాకు చావంటే చాలా భయం. ఎందుకంటే వచ్చిన ప్రజలందరూ నన్ను వచ్చి కొట్టి చంపేస్తారని భయంతో నేను ముందే వారిపైన అటాక్ చేసి వాళ్ళని కాటేసి చంపేస్తున్నాను అని పాము అంటుంది. అప్పుడు ఆ సన్యాసి అంటాడు, ఒక్కసారి నువ్వు ఆలోచించు, మన జీవితం ఏదో ఒక రోజున కంపల్సరిగా ముగుస్తుంది. అలా అని చెప్పేసి దానికి భయపడటం అంత మంచిది కాదు. ఒక్కసారి నువ్వు ప్రేమగా ఉండు. నీలో ఉన్న ఆ భయంకరమైన విషసర్పంలాగా ఉన్న నీలో ఉన్న ఆ భయాన్ని తీసేసి నలుగురితో ప్రేమగా ఉండు. అప్పుడు నీకు తెలుస్తుంది జీవితం అంటే ఏంటో అని ఆ సన్యాసి పాముతో చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ పాము ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఇంకా నేను ఎవరిని కాటేయకూడదు, ఎవరిని చంపకూడదు అని. ఆ విషయం అందరికీ తెలుస్తుంది. అప్పుడు అందరూ ఆ పాము దగ్గరికి వస్తూ ఉంటారు, దాన్ని హేళన చేస్తూ ఉంటారు, రాళ్లతో కొడతా ఉంటారు. అలా కొడుతూ ఉండగా పాముకి చాలా గాయాలు అవుతాయి. దాన్ని చాలామంది పట్టుకొని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే అది చులకన అయిపోయింది, అది ప్రేమించడం మొదలుపెట్టింది, కరవటం మానేసింది. అలా కొన్ని రోజులు అయిన తర్వాత ఆ సన్యాసి మళ్ళీ అదే చెట్టు కిందకి ధ్యానం చేద్దామని వస్తే అది గాయాలతో పడుకొని ఉంటుంది. అప్పుడు ఆ సన్యాసి అంటాడు, ఏంటి మిత్రమా ఇలా గాయాలతో రక్తం కారుతూ ఉన్నావు, ఏమైంది అంటే, అప్పుడు ఆ పాము అంటుంది, మీరు చెప్పినట్లే నేను కరవటం ఆపేసాను, కానీ ఇప్పుడు చూడు నేను ఏ స్థితిలో ఉన్నానో, నాకు బ్రతకటం కూడా చాలా కష్టంగా ఉంది, ఏం చేయాలో నాకు తెలియట్లేదు అంటే, అప్పుడు ఆ సన్యాసి అంటాడు, మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను నీలో ఉన్న క్రూరత్వాన్ని, కరిసే తత్వాన్ని మానుకోమని తప్ప నేను బుస్సు కొట్టొద్దని ఎప్పుడు చెప్పలేదు. కొన్నిసార్లు నిన్ను నువ్వు కాపాడుకోవటానికి బుస్సు కొట్టాలి, కఠినంగా మారాలి. నువ్వు అలా ఉండలేదు కాబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉన్నావు అని చెప్తాడు. అప్పుడు ఆ బుద్ధుడు ఈ రాజు చెప్తే ఆ రాజుకు అప్పుడు అనిపిస్తుంది, కొన్నిసార్లు మనము ఇతరులను ప్రేమించడం వల్ల కొన్ని సమస్యలు తెచ్చుకుంటాము. మనం లోపల ప్రేమించాలి తప్ప బయటికి దాన్ని వ్యక్తపరచకూడదు. నీ రాజ్యంలో ఏది జరుగుతుందో అనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు వేసే నీ రాజ్యంలో ఏదన్నా తప్పు జరుగుతుంది అంటే నువ్వు ఎలాంటి శిక్ష వేస్తావో జనాలు భయపడాలి. అప్పుడే నువ్వు నీ రాజ్యాన్ని పరిపాలించగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే జాలి, ప్రేమ అని నువ్వు ఆలోచిస్తూ ఉంటావో నీ పొరుగు రాజ్యం వాళ్ళు కూడా వచ్చి నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తారు. నువ్వు ఎప్పుడు కూడా నీలో ఉన్న ప్రేమని బయట పెట్టకూడదు. నువ్వు లోపల ప్రేమగా ఉండాలి, బయట కఠినత్వంగా ఉండాలి. ఎప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. మన జీవితంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి మన పిల్లల్ని అతిగా ప్రేమిస్తూ ఉంటాము. ప్రతి చిన్న విషయానికి నువ్వు పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదని ఇంట్లో తగాదాలు వస్తూ ఉంటాయి. కానీ నువ్వు ఎంతవరకు ప్రేమించాలో అంతవరకు ప్రేమించాలి. ఒకవేళ నువ్వు ఎక్కువగా ప్రేమిస్తే నువ్వు వాళ్ళ ముందు చులకన అయిపోతావు. వాళ్ళ పట్ల నీకు ప్రేమ లేదని అందరూ అనుకున్నా సరే, నువ్వు కొన్నిసార్లు కఠినంగా ఉండాలి. జాబ్ విషయంలో కావచ్చు, బిజినెస్ చేస్తున్నప్పుడు ఎంప్లాయీ విషయంలో కావచ్చు, లేదా ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు. ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. ఎవరిని ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించాలి. లేకపోతే నీకంటూ ఒక వాల్యూ ఉండదు. నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క మరణాన్ని నువ్వు కొని తెచ్చుకుంటావు. ఎందుకంటే నువ్వు అంత ప్రేమ చూపిస్తావు కాబట్టి. ఈ రోజు నుంచైనా నువ్వు ఎంతవరకు ఉండాలో, ఎంతగా ప్రేమించాలో, అది ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, ఎనీవేర్ ఎక్కడైనా సరే నువ్వు ఎంతవరకు ప్రేమించాలో అంతవరకు నువ్వు ప్రేమించినట్లయితే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మీకు గనక ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.